ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ, ద్రాం దత్తాత్రేయాయ నమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరపురుషాయ పరమాత్మనే శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. ఓం నమ శివాయ, శివాయ గురువే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయాయ నమః. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాటి ప్రభావం అంతా కూడా గ్రహాలంతా కూడా మానవాళి మీద ఈ యొక్క గ్రహాల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా నవగ్రహాలు అనేవి ప్రధానంగా చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత అనేది చెందుతుంది. నవగ్రహాల యొక్క స్థితిగతి, వాటి కలయిక, యుతి వల్ల గ్రహాల యొక్క సంచారం మేరకి గోచార చక్రంలో అంతా కూడా మార్పులు జరగడం వల్ల ఈ యొక్క వివిధ ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క 2026 సంవత్సరంలో భాగంగా రాహుకేతు యొక్క సంచారం ఏ రకంగా ఉంటుంది. ప్రధానంగా రాహుకేతులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఏప్రిల్ నుంచి వక్రగతిలో సంచారం చేస్తున్నారన్నమాట. ఏప్రిల్ 14వ తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది. రాహుకేతులు అనేది ప్రధానంగా చూసుకుంటే ఛాయాగ్రహాలు. ఛాయాగ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయనేది విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రధానంగా మాయని క్రియేట్ చేస్తూ ఉంటాయన్నమాట. ఒక మాయలాగా ఉంటుంది. జీవితంలో మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధిస్తుంది అనేది చెప్పేసి ఉంటుంది. కానీ ఇక్కడ శ్రమ అధికంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఆ శ్రమతో కూడిన సంపాదన పెరగడం, అదృష్టం కలిసి రావడం కానీ, ధనయోగం సిద్ధించడం కానీ, మీ యొక్క ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. రాహుకేతులు అనేది ఒక భ్రాంతిని కలిగించే గ్రహాలు, ఒక ఛాయాగ్రహాలు అన్నమాట. ఈ యొక్క వివిధ స్థానాల్లో గ్రహాల యొక్క స్థితిగతి ఉంటే జన్మజాతకం ప్రకారంగా గ్రహాలంతా కూడా రాహుకేతుల యొక్క స్థితిగతిని ఆధారపడి ఉంటాయన్నమాట. ఈ యొక్క రాహుకేతులు ఏ యొక్క రాశిలో ఉంటాయో ఆ యొక్క రాశ్యాధిపతి యొక్క అనుగ్రహం మేరకంతా కూడా నడుచుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశిలో రాహు ఉంటే కనుక ఈ యొక్క అంగారకుడు ఏ రకంగా ప్రవర్తిస్తారో రాహు కూడా అదే రకంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా రాహుకేతులు అనేది ఆకస్మిక ధనలాభాన్ని, విదేశీయానాన్ని, మరియు ఇక్కడ చూసుకుంటే సముద్ర ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క స్థిర నివాసం ఉండే విధంగా ఇచ్చే గ్రహాలుగా, అంటే తీర ప్రాంతాల్లో ప్రధానంగా సముద్ర తీర ప్రాంతాల్లో అంతా కూడా నివాసం ఇచ్చే విధంగా, ఎడారి ప్రాంతంలో అంటే చూసుకుంటే మనకి దూర ప్రాంతంలో అంతా కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ, ఈజిప్ట్ కంట్రీస్లో కానీ ఇటువంటి ఎడారి ప్రాంతంలో అంతా కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని ఇటువంటి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈ యొక్క ఆధారపడి జీవన విధానం చేసుకునే వాళ్ళకంతా కూడా రాహుకేతులు కారణమవుతారు. ప్రధానంగా చూసుకుంటే విదేశాల్లో స్థిరత్వం కావాలన్నా రాహుకేతుల అనుగ్రహం కావాలి. దాంతో పాటుగా దశమాధిపతి, ద్వితీయాధిపతి, పంచమాధిపతి, నవమాధిపతి ఏకాదశ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి. ఇటువంటి ఫలితాలంతా కూడా రాహుకేతు ఫలితాలంతా కూడా ఆకస్మిక ధనలాభం ఏ రకంగా ఇవ్వబోతున్నాయి అంతేకాకుండా ఈ యొక్క ఆకస్మిక ధనలాభమే కాకుండా రాహుకేతులు కూడా ఈ యొక్క విపరీత రాజయోగాలు ఇచ్చే గ్రహంగా మారబోతున్నాయి. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా రాజయోగ కారణం మరియు ఇక్కడ భ్రాంతిని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది, భ్రమణ కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది, రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. మనకి మానవాళికంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా రాహుకేతుల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క కంటెంట్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన, దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా ప్రార్థన చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ దీపాన్ని అంతా కూడా వెలిగించి అక్కడ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది. ప్రధానంగా జన్మజాతకంలో గనక కాలసర్ప దోషం కానీ ఉంటే గనక ఈ యొక్క రాహుకేతుల యొక్క స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటే కనుక దాన్ని కాలసర్ప దోషం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా ఈ యొక్క కులింగ కాలసర్ప దోషము, తర్వాత కాళింది కాలసర్పదోషము, పద్మకాల సర్పదోషము చాలా విశేషమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నక్షత్ర బలిలో భాగంగా మూలా నక్షత్రము మరియు ఇక్కడ ఆశ్లేష నక్షత్రము మరియు ఇక్కడ చూసుకుంటే మక్కా నక్షత్రానికంతా కూడా శాంతి బలులంతా కూడా ఇవ్వడం వల్ల నవనాగ శాంతి కార్యక్రమాలు ఆచరించడం, సర్ప సంస్కారం చేసుకోవడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్టన ఆచరించడం, ప్రతినిత్యం కూడా మంగళవారం పూట, ఆదివారం పూట, గురువారం రోజున నాగేంద్ర స్వామి జోడినాగులున్న ప్రాంతం దగ్గరంతా కూడా, సర్పాలు ఉన్న దగ్గరంతా కూడా పూజన ఆచరించి పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకుని చిమ్మిలిని నివేదన చేయడం వల్ల రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది. సంతాన కారకుడు అవుతారు. రాహుకేతులంతా కూడా సర్పదోషం నివారణకు కారణమవుతుంది. ప్రధానంగా అమ్మవారి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా ఇక్కడ చూసుకుంటే దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించం కూడా పఠనం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. విశేషంగా రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది. మీ జాతకంలో కనుక రాహుకేతు మధ్యలో అంతా కూడా నవగ్రహాల స్థితిగతి స్తంభంలో ఉంటే కనుక దాన్ని కాలసర్పదోషం అంటారు. ప్రధానంగా కాలసర్పదోషం ఉండడం వల్ల ఆలస్య కళ్యాణం అవడం కానీ, ఏదైనా పని అనుకుంటే దాన్ని వాయిదా పడుతూ ఉండడం కానీ, అన్ని విషయాల్లో కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ, వ్యాపారంలో మార్పులు జరక్క ఎక్కడ మొదలు పెట్టుకున్నామో అదే పొజిషన్లో ఉండడం కానీ, పొజిషన్స్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో అంతా కూడా మార్పు లేకుండా ఉండడం, ఇటువంటి ఎంత ఖర్చులంతా కూడా పెరిగిపోతూ ఉండడం, అప్పుల బాధల్లో పడిపోవడం, ఇదంతా కూడా రాహుకేతు దోషంగా చెప్పడం జరుగుతుంది. సంతానం ఆలస్యంగా అవుతుండడం, కొంతమందికి అయితే మిస్క్యారేజెస్ జరుగుతుంటాయి రాహుకేతు దోషం వల్ల అంతా కూడా పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ, ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకేతు దోషం వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుకేతు దోష నివారణార్థం సర్పప్రతిష్ఠ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. కాలసర్ప దోష నివారణార్థం అందరికి కూడా నక్షత్ర బలి కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది, సత్సంతాన యోగం కలుగుతుంది, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క రాహుకేతు దోష నివారణార్థం ఎటువంటి యజ్ఞాధిగతులు ఆచరించాలి, ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఆకస్మిక లాభం, ఆనందమైన జీవితం కలుగుతుంది అంతా కూడా 2026 ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి జాతకులకి 2026 ఫలితాల్లో భాగంగా సంవత్సర ఫలితాలంతా కూడా ఇంగ్లీష్ మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకి బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణమవుతుంది. జూన్ 14 తారీఖు నుంచి రాశిలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా. రాహుకేతులంతా కూడా చూసుకుంటే ద్వితీయ స్థానంలో కేతు సంచారం, మరి ఇక్కడ చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం అంతా కూడా ఏప్రిల్ 14 తారీఖు నుంచి వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది. ప్రధానంగా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. స్థిరాస్తి కొనుగోలు చేయడానికి కానీ, కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరగడానికి కానీ, గృహయోగం కోసం ప్రయత్నం చేసుకున్న రాజయోగం సిద్ధించడానికి ఈ సంవత్సరంలో అంతా కూడా జూన్ 14వ తారీఖు నుంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మంచి శుభకార్యమైన కార్యక్రమాలు, మంగళ వాయిద్యాలు మోగడానికి ఆస్కారం ఉంటుంది. కర్కాటక రాశి జాతకులకి విశేషంగా ధనయోగం సిద్ధించడానికి ఫిబ్రవరి నుంచి జూన్ 14వ తారీఖు దాకా మీకు అంతా కూడా రాజయోగం ఉంటుంది. ఫిబ్రవరి తర్వాత నుంచి కూడా శుభయోగాలంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే బృహస్పతి మార్పు అంతా కూడా ఇక్కడ అతిచారం నుంచి తిరోగమనం వెళ్ళి మిథున రాశిలో సంచారం చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల రాహుకేతులంతా కూడా కేతు అంతా కూడా ద్వితీయ స్థానంలో సంచారం చేయడం రాజయోగ కారణంగా ఉండడం, మరియు గణపతి ఆరాధన విశేషంగా ఎవరైతే చేసుకుంటారో మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల ఈ యొక్క రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది. ఉండ్రాళ్ళను నివేదన చేయడం, గరికనంతా కూడా సమర్పించడం వల్ల విపరీత ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వబోతున్నారు గ్రహాలన్నీ కూడా. ప్రధానంగా శ్రమతో కూడిన సంపాదన, వ్యాపారంలో మార్పులు, ఉద్యోగంలో మార్పులు, స్థానచలనం అంతా కూడా జరగడానికి, గృహయోగం సిద్ధించడానికి, గృహప్రవేశ యోగం కలగడానికి, ధనధాన్యాది సమృద్ధి కలగడానికి, ప్రధానంగా మీకంతా కూడా వాహన యోగం సిద్ధించడానికి, ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ చేయడం, రాహుకేతులకు ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం, అమ్మవారి ఆరాధన విశేషంగా మహాకాళీ దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించి నిమ్మకాయ మాలను సమర్పిస్తూ ఉండడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మీ దగ్గరలో ఉండే అమ్మవారి దేవాలయంలో, ఈ యొక్క దుర్గామాత దేవాలయం కానీ, మహాలక్ష్మి దేవాలయంలో కానీ, ఈ యొక్క జగన్మాత ప్రీతికరంగా ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం, తామర పూలతో కానీ మల్లెపూలతో కానీ అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఈ యొక్క పసుపు కొమ్ముల మాలనంతా కూడా శుక్రవారం, గురువారం, మంగళవారం రోజున, ఆదివారం రోజున, అమావాస్య వేళలో కానీ పౌర్ణమి వేళల్లో కానీ తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల మీకు రాజయోగం సిద్ధిస్తుంది. పసుపు కొమ్ముల మాలనంతా కూడా మాలగా చేసి హారంలాగా ధరించాలి. అంటే అమ్మవారికి అంతా కూడా అలంకరణ చేయాలన్నమాట. అమ్మవారికి ఎవరైతే పసుపు కొమ్ముల మాలనంతా కూడా అలంకరణ చేస్తూ ఉంటారో ఆకస్మిక లాభం, అఖండమైన దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సత్సంతాన యోగం సిద్ధించడానికి కానీ, వంశాభివృద్ధి కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మజాతకంలో కనుక రాహుకేతు స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటే కనుక కాలసర్పదోషం ఉందా లేదా అని జన్మజాతకం విశ్లేషణ చేసుకుని ప్రశ్నారూఢ జాతకం ప్రకారంగా పూర్వీకుల నుంచి మీకేమైనా సర్పదోషం వర్తించిందా, లేదు పూర్వజన్మలో ఏమైనా సర్పదోషం సర్పశాపం వర్తించిందా ప్రశ్న వేసుకుని దానికంతా కూడా దత్తనాడి ప్రకారంగా అంతా కూడా చూసి విశ్లేషణ చేయడం జరుగుతుంది. జన్మజాతకంలో ఉండే సర్పశాంతికంతా కూడా మీరు నక్షత్ర శాంతి, నక్షత్ర బలి కార్యక్రమం, నాగబలి, తర్వాత ఈ యొక్క సర్పశాంతికంత విధానంగా బలి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, సర్ప ప్రతిష్టని ఆచరించడం వల్ల అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, సంతాన సిద్ధి కలుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగంలో మార్పులు జరగడానికి, విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకున్న వృత్తిలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం జీవించడానికి రాహుకేతుల అనుగ్రహం వల్ల మీకంతా కూడా మంచి అనుగ్రహం కలగడానికి, ఈ యొక్క రాహుకేతులు కనుక బలహీనంగా ఉండి దుష్ప్రభావం చూపిస్తుంటే కనుక వీటికి శాంతి చేసుకుంటే సరిపోతుంది. నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం, విశేషంగా రాహుకేతులకు ప్రీతికరంగా ఆవునైతో దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా ఆస్తిక మహాముని యొక్క చరిత్రను వినడం, మానసదేవి చరిత్రని, జగత్కారు అనే చరిత్రనంతా కూడా ప్రవచనంగా వింటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఓం మానసాదేవ్యే నమః నామాన్ని జపం చేసుకోండి. ఓం శరవణ భవాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. జగన్మాత అనుగ్రహం వల్ల, మానసదేవి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. శ్రీమాత్రే నమః.